అవినీతి పాలనకు చరమగీతం పాడాలి అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జనసేన పార్టీ కాకినాడ సిటీ ప్రతినిధి పిల్లారి శెట్టి రాజేశ్వరి పేర్కొన్నారు. కాకినాడ తన నివాసంలో పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ అవినీతి పాలన అంతమొందించాలి అంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ప్రచారం నా భూతో నా భవిష్యత్తుగా ఉందని ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి ఆసక్తిగా ఉన్నారని పవన్ కళ్యాణ్ ని సుమారు 1,00,000 పైనే ఓట్ల మెజారిటీతో నెగ్గించుకుంటామని ఆమె తెలిపారు.
నమస్తే, శ్రీమతి పిల్లారిశెట్టి రాజేశ్వరి, సిటీ అధికార ప్రతినిధి, జనసేన కాకినాడ. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అభ్యర్థిగా ఆయన పిఠాపురం నియోజకవర్గానికి విచ్చేసి ప్రజలందరితో మమేకమై పర్యటించి ప్రసంగించిన సందర్భంగా అక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొంది. పిఠాపురం ప్రజలు, చుట్టుపక్కల పరిసర గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా, ఇంకా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా అక్కడ ఒక ఉత్సవ వాతావరణం నెలకొంది. ఉప్పొంగిన ఉత్సాహంతోనూ రెట్టించిన ఉత్సాహంతోనూ పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 కంటే అధికమైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ఈచ్ అండ్ ఎవ్రీ ఓటర్ కూడా అక్కడ పేర్కొంటా ఉన్నారు. నేడు ఒక్క ఎవరైనా మీడియా వాళ్ళు వెళ్ళినట్లయితే ఎవరిని కదిలించినా ఎవరిని పలకరించినా మేము మా మనిషి, మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ, మేము పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఆయన సంపాదనతో మాకు సేవ చేయడానికి ముందుకు వచ్చాడంటే రేపు పొద్దున ప్రభుత్వం యొక్క నిధులు, ప్రభుత్వం యొక్క ఫండ్స్ ఉంటే మాకు మరింతగా అభివృద్ధిని తీసుకొస్తాడు ఆయన. ముఖ్యంగా అవినీతికి పాల్పడకుండా ఆయన ఒక సైనికుడిగా కాపలా ఉండి ఇప్పుడు ఈ అరాచక దౌర్జన్య పాలన ఇటువంటి అన్నింటిని కూడా అరికట్టి ముందు ముందుకు ఇటువంటివి మేము జరగనివ్వకుండాను, జరిగిన వాటిని కూడా నిలదీసి నిగ్గదీసి ప్రశ్నించి వాళ్ళందరికీ శిక్ష పడేటట్లుగా చేసి మంచి సుపరిపాలన అందించే నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఆయన మేము గెలిపించుకుంటామని ప్రతి మహిళ, వృద్ధులు, అవ్వ, తాత, ప్రతి బిడ్డ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఓటు వచ్చిన, సరికొత్తగా ఓటు వచ్చిన యువతరం అంతా కూడా ఉప్పొంగిన ఉత్సాహంతో వచ్చి మేము పవన్ కళ్యాణ్ నిలబెట్టుతాం, మేము లక్షలాది మెజార్టీతో మేము గెలిపించుకుంటామని తెలియజేస్తా ఉన్నారు. అయితే ఈ ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ వారు ఈ మన పవన్ కళ్యాణ్ గారికి వస్తున్న ప్రజాదరణకి తట్టుకోలేక దాన్ని ఎదుర్కొనడం కోసం వాళ్ళు శక్తియుక్తులన్నీ వడ్డి ఒక పక్కన వంగా గీత గారిని అభ్యర్థిగా నిలబెట్టడంతో పాటు ఈ పార్టీలో ఉన్నటువంటి మాకినేని శేష్ కుమారి గారిని, మళ్ళీ కవికొండ సరోజ గారిని, వీళ్ళందరినీ కూడా వాళ్ళ వైపుకు తిప్పుకుని ఎగనిస్ట్ గా మాట్లాడి ఎగనిస్ట్ గా స్టేట్మెంట్స్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ పార్టీ నుంచి అవతల యొక్క ఉచ్చులు పన్నాగాల్లో పడి కొద్దిమంది నేతలు వెళ్ళి ఎటువంటి మాటలు మాట్లాడినప్పటికీ కూడా జనసేన మహిళలకి గౌరవం ఇచ్చే పార్టీ. సరోజ గారు ఏం మాట్లాడినప్పటికీ కూడా మేము చెప్తున్నది ఏంటంటే ఏ పార్టీలోనూ దక్కనటువంటి గౌరవం ఖచ్చితంగా జనసేన పార్టీలో దక్కుతుంది. కారణం ఏంటంటే ఆయన తన సొంత ఆడబిడ్డలాగానే ప్రతి ఆడబిడ్డతోనూ మాట్లాడతారు. ఆయన టైం ఇవ్వట్లేదండి అనడం అవాస్తవం. అది మేము స్వయంగా మాతోనే సో కాకినాడ వచ్చినప్పుడు పర్సనల్ గానే 25 మినిట్స్ నాకు సమస్యల పట్ల టైం ఇచ్చి మాట్లాడారు. ముఖ్యంగా మళ్ళీ మొత్తం హాల్లో ఉన్న అందరితో కూడా 2.5 అవర్స్ మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే కూడా ఆయన దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి ఆ మెయిల్ ఐడి అవి ఇచ్చి వెంటనే స్పందిస్తారు కూడా. ఆయనకి ఏం పెట్టినా కూడా స్పందించిన సందర్భాలు కూడా మాకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో మీ బిడ్డగా, మీ మేనమామగా, మీ మనవడగా, అలాగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి బిడ్డకి మీ మనిషిగా అందుబాటులో ఉండేటటువంటి నేత, నిజమైన నికాసైన నిజాయితీ కలిగిన నేత పవన్ కళ్యాణ్. ఆయన్ని పిఠాపురంతో పాటు కాకినాడ కూడా మాకు ఉన్నట్టుగానే మేము భావిస్తాం. ఎందుకంటే చుట్టుపక్కల నియోజకవర్గాలు అన్నీ కూడా ఆయన యొక్క ప్రభావంతోనూ ప్రభంజనంతోనూ విజయం వైపు దూసుకుపోతాయి. జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం తొందరలో బీజేపీ కలిపిన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతుంది. రానున్న శుభపరిణామాలని మేము ఆహ్వానిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్.